హలో,
అన్నా మహిపాల్ అన్న, ఏమే అన్న ఫోన్ ఎత్తుతలేవు అన్న?
నేను కొంచెం వేరే ఇంటర్వ్యూలో ఉన్నా, పక్కకు వచ్చిన చెప్పు.
అన్నా కాదన్నా, మీరు ఇట్లా చేస్తారు ఎందుకన్నా? మమ్మల్ని పరిశాన్ పరిశాన్ ఎందుకు చేస్తారన్నా? మీరు మొత్తం ఇంటర్వ్యూలు మీరు చేస్తారన్నా, మేమేం చేయాలన్నా చెప్పు మహిపాల్ అన్న.
నీ పేరేం పేరు? మీరు ఎక్కడికి వెళ్ళి ఫోన్ చేస్తారు? ఏం పని చేస్తుంటారు? ఇవన్నీ ఫస్ట్ చెప్పాలి.
అన్న నేను ఆ ఇంటీరియర్ వర్క్ చేస్తానా, సచివాలయంలో కూడా వర్క్ చేస్తున్నా అన్న. నేను సచివాలయం కార్పెంటర్ పని చేస్తున్నాం అన్న. అలా కూడా
నీ పేరేం పేరు?
నా పేరు రాజు అన్న, కార్పెంటర్
ఆ ఏడుంటారు?
అన్న. అలా పని ఆపేసారు, కొత్త గవర్నమెంట్ వచ్చింది. మా పరిస్థితి ఏంది, ఎట్లా తినాలి ఏంది? ఊర్లో పొలం కాడ ఇవి లేవు, ఇవి లేవు, ఏవి లేవు. మరి ఏంది మా పరిస్థితి? మా ఊరు వచ్చి వలిగొండ మొయిల్పాక దగ్గర భువనగిరి.
ఆ ప్రాబ్లం ఏంది?
ప్రాబ్లం ఏందన్న, raithu bandhu లేదు, కరెంటు లేదు. స్కూల్లో పిల్లల్ని వేస్తే పొద్దుగాల లేచి రెడీ చేద్దామంటే కరెంట్ ఉండదు, నైట్ ఉండదు. ఏంది మా పరిస్థితి అన్న? నువ్వు అంతగానం అప్పుడు అన్ని వెయ్యి వెయ్యి అంటివి, వేసినాము అంతా చేసినాము.
ఉమ్,
ఇప్పుడు ఏంది మా పరిస్థితి ఏంది? ఇప్పుడు మాకు పనులు కూడా లేవు చక్కగా. రియల్ ఎస్టేట్ కూడా తీసేసి ఏదేదో ఏదేదో మాట్లాడుతున్నాడు ఆయన. ఆ దేశాల పొంటి పోతున్నాడు. ఈడ అదే దేశాల పొంటి పోయే వాళ్ళు ఈయనే పెడితే అయిపోతుంది కదా అదే అమౌంట్. ఇప్పుడు ఆయన పోయే ఖర్చులు మూడు నాలుగు కోట్లు కావాలి, అదే పైసలు ఈడ ఇస్తే అయిపోతాయి కదా.
ఉమ్,
సచివాలయంలో పని చేసినాం, సచివాలయం పని ఆగిపోయింది, అక్కడ వాళ్ళకి పేమెంట్లు లేవు, కాంట్రాక్టర్స్ వాళ్ళు దొరకట్లేరు.
ఉమ్,
ఇప్పుడు మా పరిస్థితులు ఏంది, ఎట్లా తినాలి? ఇప్పుడు ఎలక్షన్ల ముందు నుంచి బంద్ అయిపోయింది మా పని.
ఉహు.
నేను వస్తా సచివాలయంకి వస్తా, రమ్మంటే వస్తా, నేను ఏడగలుస్తారో చెప్పు, నేను కూడా వస్తానా కొట్లాడితే. అప్పుడు నువ్వు అంతా చెప్పినావు, అన్నీ చేసినాము చేసినాము. ఇప్పుడు ఏంది మా పరిస్థితి ఏందన్న మైపాలన్న చెప్పు మరిగా.
ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
మాకు రెండు ఎకరాలు ఉందన్న.
మరి రెండు ఎకరాలలోకి వచ్చింది కదా raithu bandhu.
ఏదొచ్చిందన్న? మాకు raithu bandhu రాలే. మాకు raithu bandhu వస్తే నీకెందుకు ఫోన్ చేస్తామన్నా?
అవును.
నువ్వు అంతా మొత్తము గలమెత్తి మాట్లాడినావు అప్పుడు, ఇప్పుడు ఏమో ఎందుకన్నా మరి ఇట్లా మా పరిస్థితి ఏంది? పరిస్థితి తిననికైనా తిండైనా ఉండాలి కదా. వచ్చే కాలువ కూడా నీళ్ళు కూడా బంద్ అయినాయి కదా మాకు.
నీళ్ళు ఎందుకు బంద్ చేయని?
మా కాలువ నీళ్ళు కూడా బంద్ అయినాయి. ఇప్పుడు మా అత్తగారి సైడ్ కొడంగల్ సైడ్ రేవంత్ రెడ్డి ఆ ఊరు కూడా కొడంగలే. మా అత్తగారు ఊరు సైడ్ గింత నీళ్ళు కూడా లేవు, వాళ్ళకు కూడా లేవు.
ఉమ్.
కాలువలు తవ్వి రిసిపెట్టిరా అయిపోయి.
ఆ, అంతకుముందు వచ్చేదా?
ఎట్లా mahipal yadav అన్న ఇట్లా చేస్తే? మీరు పెద్ద మనుషులు అయ్యింది, నువ్వు ఇంకా చదువుకున్న పిహెచ్డి చేసినావు, ఉస్మానియా యూనివర్సిటీలా పిహెచ్డి చేసినావు, అన్ని చదివినావు.
ఉమ్.
మేము చదువుకున్న వాళ్ళం ఎట్లా ఏం చేయాలి? గిన్నెలు పట్టుకొని అడుకోవాల్సిందే సికింద్రాబాద్లో సాయిబాబా గుడి కాడ, ఇంకా వినాయకుని గుడి కాడ.
ఆ, ఇప్పుడు నీళ్లు యాభై రోజుల నుంచి రావట్లేదా?
యా అరే అన్న, మొత్తం ఆడ బంద్ అయినా ఈడ బంద్ అయినా కట్టలేసి పడేసిర్రు అన్న. నీకు వీడియోలు పెడతా చూడు నీకు.
ఆ, అంత యాభై రోజుల ముందు వచ్చేదా?
వచ్చినాయి మొత్తం కట్టలేసిరు అన్న. కరెంటు కనీసం పొలం దున్నుకోనికి కరెంట్ అన్న ఉండాలి కదా. మొన్నే ఇప్పుడు ఏమంటుండు, ఎంపీ ఎలక్షన్లు అయితే ఇవన్నీ చేస్తానని మాట్లాడుతున్నాడు. అది మాటనా రేవంత్ రెడ్డి సార్ది? ఆయన సీఎమా లేకుంటే ఏం పని చేస్తున్నాడు?
ఉమ్.
గాడిదల పని, గాడిదలు కాస్తున్నాడు అట్లా.
నువ్వు చెప్పన్నా, మొన్న ఏమన్నాడు, ఎంపీ సీట్లు గెలిస్తే పైనుంచి వస్తే మేము చేస్తామని మాట్లాడుతున్నాడు ఆయన.
ఉమ్.
కరెక్టా అది?
వచ్చినా రాకున్నా చేయాల్సిందే కానీ.
నువ్వు చెప్పన్నా మహిపాల్ అన్న, నువ్వు అందరి ఊర్లో పొంటి తిరిగినావు, నువ్వు మొత్తం గలమెత్తినావు, అన్నీ చేసినావు. ఇప్పుడు పరిస్థితి ఏంది మహిపాల్ అన్న మాది?
వస్తదన్న raithu bandhu అయితే వస్తది.
పింఛన్లు లేవు, పింఛన్లు కూడా అయిపోయినాయి, రెండో నెలలు అయిపోయింది, ఇచ్చినే చేస్తున్నావు.
పెన్షన్ వచ్చిందట.
ఇప్పుడు ఏడొచ్చినాయి అన్న, ఎంపీ ఎలక్షన్లు అయితేనే మొత్తం వేస్తాను మాట్లాడుతున్నాడు ఆయన. ఇంటలేవా అన్న నువ్వు ఇంటర్వ్యూ చూస్తలేవా? నిన్న మాట్లాడింది చూడలేదా అన్న అసెంబ్లీలో?
నిన్న మాట్లాడింది చూసినా కానీ పెన్షన్లు వచ్చినాయి అంటారు, raithu bandhu రెండు ఎకరాలకు కూడా వచ్చింది అంటారు. సరే నేను తెలుసుకుంటా, మాట్లాడతా రాజన్న. నేను ఇప్పుడు వేరే ఇంటర్వ్యూలో ఉన్నా, సరేనా?
కాదు మహిపాల్ అన్న, మమ్మల్ని నన్ను కలుస్తావా లేకుంటే సచివాలయం గొడవలు గొడవలు అయితే అన్న, ఎందుకంటే మేము మొత్తం వెళ్ళినాం అనుకో పెద్ద లొల్లులు అవుతాయి, కుళ్ళే చెప్తున్నా నీకు. ఎందుకంటే మీరు ఆ రోజు మీరు మొత్తం మిర్రర్ మీడియా మొత్తం ప్రతి ఒక్కటి అన్ని మీ మీడియా కానీ ప్రతి ఒక్క మీడియా కానీ అన్ని మాట్లాడినారు.
మొత్తం వెళ్దాం.
ఇప్పుడు మరి మా విశ్వక విశ్వ బ్రాహ్మణ విశ్వకర్మ వాళ్ళు ఎక్కడ పోవాలా, ఏం చేయాలా? ఇప్పుడు మా బ్రదర్ ఉన్న డ్రైవరు, ఆటో డ్రైవర్, వాని బతుకు బేకార్ అయిపోయింది. వాడు ఏం చేసి తింటాడన్నా? ఇప్పుడు మా పిల్లల్ని కొట్టినామనుకో ఊరి వీక్తుంది, ఏం చేయాలి అప్పుడు? కొడుకు కొడంగల్ పోతుంది, కొట్టినామనుకో కొడంగల్ బస్ ఎక్కి పీక్తుంది.
ఎందుకు
అప్పుడు రేవంత్ రెడ్డి ఇంటికి పోవాలా నా పెళ్ళం పోయిందని?
కొట్టుడు? కొట్టుడు ఎందుకన్నా మరి?
కొట్టుడు ఎందుకన్నా అంటే మా పరిస్థితి అట్లా ఉందన్న. నువ్వు అంటే మన గొడవలైనా బస్ ఎక్కి పోడు, కొట్లాడుకుడు పీక్కునుడు. ఇప్పుడు మేము ఉండే ఏరియాలో మేము నేను ఉండేది బాలాజీ నగర్, మల్క యాప్రాల్ బాలాజీ నగర్ తెలుసా అన్న?
కొట్టడం ఎందుకు అంటున్నా? ఆ, ఉమ్,
అల్వాల్ అల్వాల్ ఆడ ఉన్నా, ఆడ ఉంటా అన్న.
అవును.
నా ఇంటి అడ్రస్ కూడా ఇస్తా, నోట్ చేసుకో నీకు అంతా.
నాకెందుకు తెలుసు.
ఎందుకంటే అన్న మేము అంతా గోసెల వస్తున్నాం అన్న, రియల్ ఎస్టేట్ మొత్తం పడిపోయింది అన్న.
రియల్ ఎస్టేట్ పడిపోతే ఇప్పుడు నేనేం చేయాలన్నా?
అరే అన్న రే రేవంత్ రెడ్డి సార్ మొత్తం తీసేస్తా అంటుండు కదా మొత్తం.
రియల్ ఎస్టేట్కి మీకేం సంబంధం?
మా మాకు సంబంధం మాకు వాళ్ళు రియల్ ఎస్టేట్ చేస్తేనే కదా మాకు ఏదైనా ఇల్లు కడితే మాకు బిజినెస్ వస్తుంది.
అన్నీ వస్తాయి, అన్నీ అయితే నువ్వేం వరి కాకు, టెన్షన్ పడకు. నేను ఒక ఇంటర్వ్యూలో ఉన్నా, మళ్ళీ మాట్లాడతా, సరేనా?
లేదా నా మీరు ఫోన్లు వారం నుంచి చేసినా అందుతలేరు, మొన్న ఒకసారి మాట్లాడారు కథ మర్చిపోయారు. మా నేను చేసుకుంది యాదవ్లో, మీ యాదవ్ల పిల్లనే నేను కూడా చేసుకుంది. నేను ఒడ్లోని కాబట్టి యాదవ్ల పిల్లనే చేసుకున్నాను నేను.
అన్- మనుషులందరూ ఒకటే, ఎవరిని చేసుకుంటే ఏంది కానీ నువ్వు ఏ-
మీరే తీసేసినట్టు మాట్లాడుతున్నారు అన్న. పిహెచ్డి చేసిర్రు, చదువుకున్నారు అన్ని. వాడేమో గద్దె మీద కూర్చున్నాడు, కథం అయిపోయింది. తోక తెలియదు, మూతి తెలియదు. ఎంపీ సీట్లు అలా గెలిస్తానంటే ఆయన ఆయన వేస్తే పైన ఆయన ఆ మంత్రుడు వేస్తే ఈయన ఈయన వేస్తాడంటే ఈడ ఏం చేస్తాడు?
ఇప్పుడు ఏం చేద్దామంటావు?
పైన ఎంపీ సీట్లు గెలిస్తేనంటే ఆయన పైన వాళ్ళు ఇస్తే ఈయన వచ్చి చేస్తాడంటే ఈడ
అదే ఇప్పుడు ఏం చేద్దామంటావు రాజన్న?
ఏం చేసేదేమో అన్న. ఇంకా నాలుగు నెలలు చూస్తాము, అప్పుడు ఇక అప్పుడు తెలుస్తుంది వాళ్ళకు. ఎట్లా రేపు ఎట్లా సచివాలయంలో లొల్లు లొల్లు ఖచ్చితంగా అయితే ఈ రెండు మూడు ఈ వారం పది రోజుల ఆ సచివాలయం ఏంది, కథ ఏంది? ఆ అప్పుడేమో మాట్లాడినప్పుడు అన్ని చేస్తాం అది ఇది అని చెప్పి మాట్లాడిండు. ప్రమాణ స్వీకారం చేసి వచ్చినాక లోపల మేము పని చేస్తున్నాము, ఆ రోజు ఆ మాట మాట్లాడినావు. ఆ ప్రమాణ స్వీకారం చేయగానే అయిపోయిందా? పెద్ద మనిషి అయితే అప్పుడే
ఇప్పుడు మీరు ఎంతమంది ఉంటారు?
అన్నా. నా దగ్గర పని చేసే పిల్లలు ఇరవై తొమ్మిది మంది అన్న.
ఓకే.
మా ఇంట్లో మా ఫ్యామిలీలో ఇద్దరు ఇద్దరు పాపలు, ఒక బాబు, మా భార్య, నేను, మా అమ్మ నాన్న,
అహా! మీరు ఫ్యామిలీ ఎంతమంది కాదు. ఇప్పుడు వర్క్ కా కార్పెంటర్ వర్క్ చేసేది మీరు సచివాలయంలో.
ఇరవై తొమ్మిది మంది ఉన్నామన్నా.
అదే ఇప్పుడు మరి మీకు పని ఇస్తలేరా?
ఇచ్చుడేందన్నా ఆపేసిర్రు, బిల్స్ లేవని గవర్నమెంట్ మారిందని.
హుహుహు.
ఇప్పుడు గవర్నమెంట్ మారినప్పుడు ఇప్పుడు వర్క్ అంత ఉన్నది కదా, కనబడతలేదా? నువ్వు మీటింగ్లు పెడుతున్నావు కదా అందులోనే పోయి
హ్మ్.
ఏడు ఎనిమిది తొమ్మిదో ఫ్లోర్లలో నీకు కనబడతలేదా? వర్క్ ఏమేమి ఉంది, పాలిష్ అయిందా, పెయింట్ అయిందా, ఎక్కడెక్కడ హ్యాండిల్ పెట్టాలా ఏంది నీకు తెలియదా? ఆ గవర్నమెంట్ ఇచ్చిన ఆధారాలు ఉన్నాయి కదా నీకు, అన్ని స్టేట్మెంట్తో సహా ఉన్నాయి కదా, ఎక్కడెక్కడ ఏం చేయాలో నీకు తెలియదా?
కలవండి అన్న ఒకసారి మినిస్టర్‌ని కలవండి.
ఏం మినిస్టర్ అన్న, ఆడ ఒకడు పోతే ఒకడు, ఒకడు పోతే ఆడు, ఆడు పోతే ఈడు కలవడు, ఈడు పోతే ఆడు కలవడు.
మీ ఎమ్మెల్యే
ఈసారి గట్టిగానే అవుతుంది అన్న, ఈసారి ఏమి ఇచ్చిపెట్టేది ఏం లేదు. అయితే సస్య సస్యం పిక్తే పిక్తాం. మొన్న ఏది నర్సులను కూడా అన్న, డ్యూటీ చేసేటోళ్ళను కూడా కరోనా టైంలో మమ్మల్ని కాపాడిన వాళ్ళని కూడా పోలీసు వాళ్ళు వేసుకోపోతారు. అవనా?
మిమ్మల్ని పోలీసోళ్ళు ఎసుకపోయిర్రా?
వేసుకోపోయారు. నువ్వు చూడు వీడియోస్ చూడన్నా, నీకు తెలుస్తుంది. వీడియోలు వీడియోలు చూస్తే నీకు తెలుస్తుంది పరిస్థితి ఏందనేది.
పోలీసోళ్ళు ఎవరిని ఎసుకపోయిర్రు?
ఒకసారి నువ్వు వీడియో చూడు, నిన్న న్యూస్లో వీడియోలు చూడు అన్ని నీకు తెలుస్తుంది.
నాకు పంపు ఒకసారి వాట్సాప్ చేయి నేను
నేను పంపుతా, నేను నువ్వు చూడు. మొన్న వీడియోలు అయినాయి మొత్తం మిర్రర్ మీడియాలో ప్రతి ఒక్క మీడియా వస్తుందన్న. చిన్న చిన్న దానికేమో రేవంత్ రెడ్డి పోయి అన్నం పెట్టేటోనికి గాని గీని పోయి మాట్లాడతావు, ఇక వేరేది ఉండదు అన్న. ఇక
అన్నం పెట్టుడు ఎంత?
చిన్న చిన్న అవా నాగా ఒక ఆమె హోటల్ పెట్టింది ఆంధ్ర ఆమె, ఆమె పోయి నువ్వు సప్లై మాట్లాడుతావు, ఆమె హోటల్ పెట్టుకో అని. మేము ఏదైనా కార్పెంటర్ షాప్ పెడితే కథ, మేము కార్పెంటర్ షాప్ రోడ్డు మీద అయినా పెడితే కథ మమ్మల్ని కూడా వీక్తారు.
కుమారి ఆంటీయా? కుమారి ఆంటీ.
అంతే కదా. మరి ఆమెతోనే ఏం సపోర్ట్ అన్న? ఆమె ఆంధ్రామనే కదా మరి, ఆమె అయితే ఆంధ్రామనే కదా అన్న.
ఆంధ్రనే కానీ ఇక్కడ బతకదానికి వచ్చారు అందరం సమానమే కానీ.
సమానం అన్నప్పుడు అందరినీ సమానం చూడాలన్నా. మా పొట్టలు కొడితే ఎన్ని రోజులు ఉంటాడన్న ఆయన రేవంత్ రెడ్డి? ఎన్ని రోజులు ఉంటాడు?
తెలియదు.
ఆయన ఆఫీస్ కూడా కొడంగల్లోనే ఉంది కదా, చూపిస్తారు ఇక కొడంగల్ ఎట్లనో సచివాలయం ఎట్లయితుందో చూడరు. ఇక మొత్తం చాలా చేస్తానా, ఎట్లా అంటే అట్లా చేస్తా.
సరే.
ఎందుకంటే మా పిల్లలు మొత్తం రోడ్డు పైనకి వచ్చిర్రన్న, పని చేసుకునేటోళ్ళని. అక్కడ నా కాంట్రాక్టర్కి బిల్లులు రాలేవు.
ముందైతే అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, విను విను. ఇప్పుడు మీరు సంబంధిత ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యేని కలవండి ఒకసారి, మళ్ళీ మాట్లాడదాం, ఓకేనా?
ఎమ్మెల్యే ఎవడన్నా? మాకు ఎవడు ఎమ్మెల్యే లేడన్నా.
మీ ఎమ్మెల్యేని కలవండి అన్న మీరు.
మాకు మాత్రం మాకు సచివాలయం.